ఒకసారి ఆయన బయట దిగి రమ్మనండి. ఆయన ఒకసారి బయట దిగి రమ్మనండి. బండి దిగి రమ్మనండి. ఆపి రమ్మనండి, ఆపి. ఆయన దిగి రమ్మనండి, ఆపి.
Healing Vastu Telugu స్వాగతం మిత్రులారా. ఇది మనం తెలంగాణలో వనపర్తిలో ఒక 10,000 SFT design మనమే ఇచ్చాము. మనమే మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకొని ఒక కాన్షియస్ బేస్డ్ బిల్డింగ్ క్రియేట్ చేసి వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత మనం తీసుకున్నాము. చక్కగా అసలు చూడండి ఎంత చక్కగా అమరిక ఏ రకంగా ఉందో. ఇది వాటర్ ట్యాంకు. అంటే ఒక ఇంజనీరు గవర్నమెంట్ పైన ఎలా ఉంటుందో ఆ రకంగా చేయడం జరిగింది అనమాట. ఇది వాటర్ ట్యాంక్కి సంబంధించి, ఇది లిఫ్ట్కి సంబంధించినటువంటి వ్యవస్థ ఇది. అలాగే చుట్టూ ముందున 3 మీటర్లు సెట్ బ్యాక్, మిగతా రెండు పక్కల అన్ని పక్కల మూడు పక్కల 2 మీటర్లు సెట్ బ్యాక్స్తో బైలాస్ను మేనేజ్ చేసుకుంటూ ఈ యొక్క ఇంటిని మనం ఒక 3 ఫ్లోర్స్ అంటే stilt plus 3 floors construction అనేది మనం చేస్తున్నామండి. ఇక్కడ మనకి యాక్చువల్గా ఒక 20 రోజులు నెల రోజులు డిలే అయింది ప్రాజెక్ట్. ఎందువల్ల ఒక కాంట్రాక్టర్ లాగా దబిడి దిబిడి పని మనం చేయలేము కదా. ఇది ఒక వాస్తు ప్రకారం ఇల్లు కడుతున్నామంటే ఇంటికి ఒక జీవాన్ని మనం క్రియేట్ చేస్తున్నామని. ఎలాంటి జీవము, అందులో ఓనర్స్ ఎవరుంటారో వాళ్ళ జన్మ నక్షత్రాలు, వాళ్ళ కాన్షియస్నెస్లు ఏవైతే ఉంటాయో ఆ కాన్షియస్నెస్ని ఎలివేట్ చేసే విధమైనటువంటి జీవతత్వం ఇంటి లోపల ఉండాలి. ఖచ్చితంగా అది మనం క్రియేట్ చేయాలి. ఖచ్చితంగా క్రియేట్ చేయాలంటే మనము శాస్త్రంలో చెప్పినటువంటి ఆ యొక్క డైమెన్షన్స్ని, ఆ ప్రపోర్షన్స్ని, ఆ యొక్క మదర్ వాల్ అంటాం అన్నమాట. అంటే మనం బయట ప్లింత్ అని ఏదైతే వ్యవహరిస్తామో ఇక్కడ మదర్ వాల్ అంటే ఏంటంటే that wall, that enclosure acts as the mother to the consciousness, Purusha of that building అనమాట. ఆ పురుషతత్వాన్ని మనం క్రియేట్ చేయాలి అనుకునేటప్పుడు మనం వాడేటటువంటి మెటీరియల్స్ చాలా ఇంపార్టెంట్. మనం ఎంచుకునేటటువంటి పని వాళ్ళు, వాళ్ళందరినీ చూపెట్టినాను, వాళ్ళు ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్గా ఏదైతే 1/16 of an inch తేడా రాకుండా దాన్ని మనం గ్రౌండ్లో అచీవ్ చేయడానికి కోటేశ్వరరావు గారు మనము దీన్ని ఆ యొక్క గ్రౌండ్ మీద ఏ రకంగా ఎగ్జిక్యూట్ చేస్తున్నాము, ఏ రకంగా పని వాళ్ళ చేత అది జాగ్రత్తగా చేయించుకుంటున్నాము, ఇన్ని విషయాలు మనము జాగ్రత్తగా చేయడం వల్ల ఏంటంటే లేట్ అవుతుంది ప్రాజెక్టు, డిలే అవ్వడం వల్ల కూడా కొంత లాస్ అవుతుంది. కానీ ఇక్కడ మనం చేసేది వ్యాపారం కాదు కదా, మనం చేసేది ఏంటి, ఒక ఆలయాన్ని, మానుషాలయాన్ని క్రియేట్ చేస్తున్నాం అన్నమాట. చూడండి, సైట్లో మీరు చూసే ప్రతిదీ ఎంత పొందిగ్గా పెట్టి ఉంటుందో, గజిబిజిగా ఉందా ఇక్కడ సైట్లో మనకి అంత క్లియర్గా. సో ఈరోజు పీసీసీ వేస్తున్నారనమాట. అంటే పీసీసీ వేసి మొత్తం అంతా వీటి మీద ఎగ్జాక్ట్గా మళ్ళా వాస్తుపురుష మండలిని ఇక్కడ కూర్చోబెడతాం అన్నమాట. సో జస్ట్ మీకు ఒక ఫ్లోర్ ప్లాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యాక్చువల్గా it's a north facing building అనమాట. యాక్చువల్గా వెహికల్ ఆ రకంగా వచ్చేస్తుంది. ఈ రకంగా నార్త్ ఫేసింగ్ వచ్చి ప్రదక్షిణాక్రమంగా మెట్లెక్కుతూ ఇది లిఫ్ట్ అనమాట. ఇదంతా వరండా అనమాట. This is the entry. ఇది యాక్చువల్ మదర్వాల్ అనమాట. చూడండి ఎంత పొందిగ్గా పెట్టుందో. నిన్నే టర్మైట్ సంబంధించినటువంటి చెదలు పట్టకుండా ట్రీట్మెంట్ చేయించారండి ఇక్కడ కోటేశ్వరరావు గారు. సో ఈ రకంగా ఈ రోజున కాస్త పర్యవేక్షణ చేద్దాం, ఎంతవరకు వచ్చింది, స్లాబ్కి దగ్గర పడిందంటే ఒకసారి పర్యవేక్షణ చేయడానికి వచ్చాను నేను. సో ఈ రకంగా మాకు నిజంగా వాస్తు ప్లాన్లో కాదు, వాస్తు నా బిల్డింగ్లో కనపడాలి అనుకున్న వాళ్ళు కనీసం 3000 SFT తక్కువ కాకుండా ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా వచ్చి మేము ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you very much.